రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు మరి ప్రత్యేకమైన ఆలోచనతో ఈరోజు యావత్ రాష్ట్ర ప్రజానికానికి సంబంధించి విద్యార్థిని విద్యార్థులకు కూడా రాబోయే పోటీ పరీక్షల్లో రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా ఈ పోటీ పరీక్షల్లో మన తెలంగాణ రాష్ట్ర విద్యార్థులందరూ కూడా వారి ప్రావీణ్యతను పెంచడానికి, పోటీ పరీక్షల్లో కోచింగ్ ఇవ్వటానికి, పోటీ పరీక్షల్లో వారి మేధస్సులు సంబంధించిన అంశాలని పోటీ పరీక్షల్లో ఏ విధంగా ఉపయోగించుకోవాలనే ఒక ప్రధానమైన అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైతే ప్రత్యేకించి పేద వర్గాలకు సంబంధించి వారందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరిట నాలెడ్జ్ సెంటర్స్ని ఏర్పాటు చేయబోతా ఉన్నారు. ఎలక్షన్లు వచ్చిన నేపథ్యంలో ఎలక్షన్ కోడ్ వలన ఈరోజు ఆ నిర్మాణ కార్యక్రమాలు ఆగిపోయి ఉన్నాయి. ఈ నాలెడ్జ్ సెంటర్స్ ద్వారా ప్రతి సంవత్సరం ఇక్కడ మరి చాలా ప్రొఫెషనల్గా ఉన్న ప్రొఫెసర్స్తో అక్కడ ఉన్న ప్రజాభవన్ నుంచి కేంద్రంగా ఏర్పాటు చేసి మరి పెద్ద స్క్రీన్ని ఈ సెంటర్లో ఏర్పాటు చేసి ప్రత్యక్షంగా ఇక్కడ ఉన్న కొంతమంది మరి పోటీ పరీక్షలకు సంబంధించిన నిష్ణాతులతో వారికి కోచింగ్ ఇప్పిస్తూ హైదరాబాద్ నుంచి కూడా కోచింగ్ ప్రక్రియ ప్రతి నియోజకవర్గానికి చెందే విధంగా ఆడియో విజువల్స్ ద్వారా కోచింగ్ ఏర్పాటు చేయటం. ఈరోజు ఎందుకు చెప్తా ఉన్నామంటే ప్రతి ఒక్కరూ మారుమూల ప్రాంతాల నుంచి, అదేవిధంగా పేద వర్గాలకి హైదరాబాద్కి పోయి పెద్ద పెద్ద కోచింగ్ సెంటర్లో వారిచ్చే పోటీ పరీక్షలకు సంబంధించిన ఆ ఫినిషింగ్ అంశాలను ఈరోజు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలని ఒక ప్రయత్న భాగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరున ఈరోజు వారు కన్న కలలు అందరూ కూడా బాగా చదువుకోవాలి, అందరూ కూడా ఆలోచించాలి అనేవారి ఇచ్చిన ఒక ఆలోచన మేరకు ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్స్ని 119 నియోజకవర్గంలో మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారి చొరవతో ఏర్పాటు చేయబోతా ఉన్నారు. ఈ సందర్భంగా ప్రజలందరూ మరొకసారి గుర్తు చేస్తా ఉన్నాం. Thank you. ఇక్కడ మేము చూస్తున్నాం.